ఈ వరూధిని ఏకాదశి ఉపవాసాన్ని పాటించడం వల్ల దురదృష్టం అదృష్టంగా మారుతుందని నమ్ముతారు. దీనితో పాటు భక్తుడికి జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ పవిత్ర ఉపవాసాన్ని ఆచరించడం వల్ల మోక్షం లభిస్తుంది. ఏకాదశి ఉపవాసం గురించి పద్మపురాణంలో ప్రస్తావించారు. శ్రీకృష్ణుడు వరూధిని ఏకాదశి ఉపవాసం వల్ల కలిగే ప్రయోజనాలను యుధిష్ఠిరుడికి చెప్పాడు. భూమి మీద ప్రతి ఒక్కరి కర్మలను లెక్కపెట్టే చంద్రగుప్తుడు కూడా ఈ ఉపవాసం వల్ల వచ్చే సద్గుణాన్ని సరిగా లెక్కించలేకపోయాడని అంటారు. ఏకాదశి ఉపవాసానికి అంతటి విశిష్టత ఉంది. ఈ ఉపవాసం పాటించే వ్యక్తిని విష్ణువు ప్రతి సంక్షోభం నుంచి రక్షిస్తాడు. వరూధిని ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణు సహస్రనామ పారాయణం ఎంతో ఫలప్రదం. ఈ రోజు కంచు పాత్రలో ఆహారం తినకూడదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే పొరపాటున కూడా అన్నం తినకూడదు. వరూధిని ఏకాదశి రోజు విష్ణుమూర్తి వామన అవతారాన్ని పూజిస్తారు. ఏకాదశి రోజున ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఉపవాసం ప్రారంభించాలి. తర్వాత పూజ గదిలో బలిపీఠం ఏర్పాటు చేసి దానిపై పెసలు, శనగలు, బార్లీ, బియ్యం, చిరుధాన్యాలు వంటివి ఉంచాలి. పీఠం మీద కలశాన్ని ప్రతిష్ఠించి అందులో మామిడి లేదా అశోక వృక్షం ఐదాకులను ఉంచాలి. ఇప్పుడు బలిపీఠంపై విష్ణుమూర్తి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచాలి. పసుపు పువ్వులు, తులసిని విష్ణుమూర్తికి సమర్పించాలి. ధూపం, దీపంతో పూజ చేయాలి. ఏకాదశి ఉపవాసం ఆచరించిన వాళ్ళు మరుసటి రోజు ఉదయాన్నే బ్రాహ్మణుడికి అన్నదానం చేసి వీలైనంత వరకు దాన ధర్మాలు చేసి పంపించాలి. ఆ తర్వాత ఆహారం తిని ఉపవాసం విరమించాలి. వరూధిని ఏకాదశి వ్రత కథ. పూర్వకాలంలో నర్మదా నది ఒడ్డున మాంధాత అనే రాజు నివసించేవాడు. భక్తిభావం ఎక్కువగా ఉండే రాజు నిత్యం తపస్సు చేస్తూ ఉండేవాడు. ప్రజల పట్ల కరుణగా ఉండేవాడు. రాజు ఒకనాడు తపస్సులో ఉన్న సమయంలో ఒక ఎలుగుబంటి అతని కాలుని గాయపరిచింది. అడవి వైపు లాక్కుని వెళ్ళిపోయింది. అప్పుడు రాజు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఎలుగుబంటిని సంహరించి రాజుని రక్షించాడు. తన కాలు పోయినందుకు రాజు చాలా తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఇది నీ పూర్వజన్మ పాఠం వల్ల జరిగింది. దీన్ని వదిలించుకోవాలంటే వరూధిని ఏకాదశి ఉపవాసం ఉండి తన వరాహ అవతారాన్ని విగ్రహాన్ని పూజించమని విష్ణుమూర్తి సెలవిచ్చారు. ఆ విధంగా రాజు వరూధిని ఏకాదశి ఉపవాసం ఆచరించి పాపాలు పోగొట్టుకున్నాడు. పురాణాల ప్రకారం వరూధిని ఏకాదశికి సంబంధించి మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శివుడు బ్రహ్మ ఐదవ తలని ఖండించాడు. దీంతో శివుడు శాపానికి గురవుతాడు. దాన్ని పోగొట్టుకునేందుకు వరూధిని ఏకాదశి ఉపవాసం ఆచరించాడు. ఫలితంగా పాపాల నుంచి విముక్తి లభించింది. మత విశ్వాసాల ప్రకారం ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే అనేక సంవత్సరాల తపస్సు చేసిన పుణ్యఫలం లభిస్తుంది.